అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సీఎం సంచలన నిర్ణయం ప్రకటించడం జరిగింది. ఆర్థిక బకాయిల చెల్లింపులపై తాజా సమాచారం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ ముందుగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇకపై ప్రభుత్వ ఉద్యోగులు ప్రమోషన్స్ పొందాలి అంటే ఆన్లైన్, ఆఫ్లైన్లో అవసరమైన పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుందని సీఎం చంద్రబాబు గారు పేర్కొన్నారు. ఈ దృష్ట్యా ఉద్యోగులు అర్హతలు అప్గ్రేడ్ చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో కొత్తగా చేపట్టే నియామకాల్లో IT skills కనీస అర్హతగా పరిగణిస్తామని స్పష్టం చేశారు. ఉద్యోగంలో చేరిన తర్వాత వారికి శిక్షణ ఇవ్వాలంటే కష్టమవుతుందన్నారు. ఉపాధ్యాయులకు ఐటీపై అవగాహన ఉండాలి. ఎవేర్ టూ పాయింట్ ఓ ద్వారా నలభై రెండు విభాగాల డేటా రియల్ టైంలో అందుబాటులో ఉంది. మరో రెండు నెలల్లో డేటా లేక్ అందుబాటులోకి వస్తుంది. దీని ద్వారా పాలనాపరమైన అంశాల్లో సులువుగా పరిష్కారాన్ని చూపే టెక్నాలజీ చేతికి అందుతుంది. ఈ టెక్నాలజీని వినియోగించి జీవోలు తయారు చేయవచ్చండి. అలాంటప్పుడు తప్పులకు అవకాశం కూడా ఉండదు. రాబోయే రెండు నెలల్లో అన్ని ఫైళ్లను కూడా అధికారులు ఆన్లైన్లో ఉంచాలి. వాటి అకౌంటబిలిటీ కోసం బ్లాక్ చైన్ టెక్నాలజీని వినియోగిస్తాం. ఎవరు తప్పు చేసిన క్షణాల్లో గుర్తిస్తాం. తదుపరి టెక్నాలజీలో భాగంగా క్వాంటమ్ టెక్నాలజీ, దానికి అనుబంధ టెక్నాలజీలు అందిపుచ్చుకుంటున్నాం. ఇది రాష్ట్రానికి గేమ్ చేంజర్ కాబోతుందని ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ప్రమోషన్స్కి క్లియర్గా ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి ఆర్థిక బకాయిలను చెల్లించాల్సిందే అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను చెల్లించాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు వేముల భిక్షమయ్య అన్నారు. సంఘం ఇబ్రహీంపట్నం మండల శాఖ సభ్యత్వ నమోదు కార్యక్రమం కార్యక్రమం సందర్భంగా కమిటీ సభ్యులు మంగళవారం కొటికలపూడి, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి గ్రామాల్లో పాఠశాలలో ఉపాధ్యాయులను కలిశారండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పన్నెండో పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకోలేదన్నారు. సో ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పన్నెండో పీఆర్సీకి సంబంధించి చర్యను వేగవంతం చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటనలు ఇవ్వలేదు. కనీసం మధ్యంతర భృతి ప్రకటిస్తారు అనుకుంటే అది కూడా ప్రకటించడం లేదన్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు వీలైనంత త్వరగా పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.